ఈ తాత పేరు మల్యాల మల్లయ్య. అయితే ఈ మనిషి బయటి ప్రపంచానికి కనపడకపోయినా ఊరందరికీ చాలా నమ్మకమైనటువంటి వ్యక్తి. అంటే ఊరుకు సంబంధించినటువంటి ఊర చెరువు విషయంలో ఆ యొక్క దానికి ఉన్న ఆ తూముని కట్టాలన్నా, రైతులకు నీళ్లు వదలాలన్నా, మళ్ళీ మూసేయాలన్నా తనే బాధ్యత తీసుకునేవాడు. ఇంకొక విషయం ఏంటంటే, ఒక ఊరికి ఒక కాపలాదారులాగా ఎప్పుడు చూసినా ఆ కట్టకాడ నీళ్ళ కావలి ఉండేటువంటి వ్యక్తి. ఊరును కాపాడేది చెరువు అయితే చెరువును కాపాడేటటువంటి వ్యక్తి. ఏదైనా కాగితం, చెరువు గురించి కాగితం రాయాల్సి వచ్చినా ఇద్దరిని మాత్రం తీసుకునేవాళ్ళు. అంటే ఊర్లో పెద్ద మనుషులు అందరూ కూర్చి ఒక ఇద్దరి పేరు మీద రాసేవారు. అందులో ఒక ఆయన మా నాన్న, ఇంకొక ఆయన ఈ తాత. ఇద్దరి పేరు కూడా మల్లయ్య కావడం గమనార్హం. అయితే ఈ తాత మన చెరువు నీరడిగా, అంటే చెరువులో ఉన్నటువంటి ఆ యొక్క నీళ్లను తూము మీద ఓ పెద్ద మనిషిగా ఉండేవాడు. నా చిన్నప్పటి నుంచే ఆయనే ఉన్నాడు. ఊళ్ళో ఏదైతే మన చెరువు కింద ఉన్నటువంటి ఆ యొక్క రైతులకు నీళ్లను వదలడం కానీ, మళ్ళీ నీళ్లను టయానికి కట్టేయడం కానీ, ఇలాంటి పరిస్థితి. ఊరు అంటే నీళ్లు, అంటే ఆ నీళ్ల ద్వారానే ఊరు మొత్తం బతికేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి కాలంలో ఆయనను ఊరు మీద నీరడిగా ఉన్నాడు. ఈ ఊళ్ళో అత్యంత జర ఉన్నది ఐదే కులాలు, ఐదు కులాల్లో వాళ్ళది ఒకటి. అయితే అత్యంత ఈ చిన్న కుటుంబాలు, అంటే చిన్న కుటుంబాలు కలిగినటువంటి ఈ ఊళ్ళోనే అత్యంత చిన్న కులం వాళ్ళదే. అయినప్పటికీ ఆయన ఈ ఊరుకు ఒక చెరువు మీద కాపలలాగా ఉండి ఈ చెరువు విషయంలో ఆయన జాగ్రత్తలు తీసుకొని ఎప్పటికప్పుడు ఊళ్ళో పెద్ద మనుషులకు సమాచారం అందించి ఆ చెరువు నీళ్ళను కాపాడినట్టుగా మనము ఆయన చిన్నతనం నుంచి పని చేసినట్టుగా మనం చూస్తాం. తాత, మీది మొదటి నుంచి ఈ ఊరేనానే? ఈ ఊరేనా? ఇప్పుడు నీకు ఎన్ని ఏళ్ళు ఉంటాయే? 90 ఏళ్ళు ఉంటాయి. నువ్వు చెరువు మీద ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు చెరువు మీద? నీకన్నా ముందుగాల మీ నాన్న, మీ నాన్న పేరు ఏం పేరే? రామచంద్రు. ఇప్పుడు రామచంద్రుకు మీ ఈయన ఎవరెవరు? కిష్టయ్య, నువ్వు ఇద్దరేనా? ఆహా, సత్తయ్య, నర్సయ్య. వాళ్ళ పిల్లలు ఎవరు లేరు ఈడ? ఎవరు? ఆహా, నర్సయ్య అంటే ఆ నర్సయ్య ఎవరు? ఇప్పుడు మన కలమ్మ భర్త. ఆహా. పిచ్చమ్మోళ్ళు మీ చిన్నాయనా? మీ పెదనానా? ఆహా. ఈరయ్య, రామచంద్రయ్య. Okay, okay.
మా తాత ఉండే కానీ.
అంతేనా? చూసినావు. అయితే ఇక అంటే నువ్వు చిన్నప్పటి, అంటే చిన్నప్పుడు మీ నాన్న పేరు ఏం పేరు అన్నావు? రామచంద్రయ్య. రామచంద్రయ్య చేసేది, రామచంద్రయ్య తర్వాత నువ్వు చేస్తున్నావు. మరి ఎట్టనే మరి రేపు నీ తర్వాత ఎవరు చేయాలి? నీ కొడుకు చేయడుగా, నీ కొడుకు ఇక్కడ ఉండలేడుగా. నీ కొడుకే, నీ కొడుకు పేరు ఏం పేరే? సోమయ్య. సోమయ్య. ఎంతమంది ఆయనకు పిల్లలు?
కొడుకు ఒక బిడ్డ సోమయ్య. అయితే ఊళ్ళే ఉన్న పిల్లలల్లా ఏమంటారంటే ఓ మంచి మనస్తత్వం కలిగినటువంటి వాడు నీ కొడుకు సోమయ్య. ఆయన ఎక్కడనో సరే బతుకు తెరువు రీత్యా పోయి ఎక్కడనో ఉంటున్నా ఇంటికొచ్చి వాళ్ళమ్మ కొంచెం తెలివి అంతగా లేకపోయేది ఈయన భార్యకు, ఈ మల్లయ్య గారి భార్యకు. ఆయన ఇటుకొచ్చి ఆయన పడకుండా తల్లి బట్టలు తండ్రి బట్టలు ఉతికేసి వారానికి ఒకసారి వచ్చి వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకొని పోయినటువంటి వ్యక్తి, అంత మంచి వ్యక్తి సోమయ్య. చాలా సౌమ్యుడు. నిజంగా ప్రతి కుటుంబంలో అలాంటి కొడుకు ఒకడు ఉండాలని నేను కోరుకుంటాను. నీ కొడుకు లాంటి వాడు ఉండాలి. ప్రతి అవసరాన్ని చూస్తాడు, వస్తాడు, కావాల్సినవన్నీ కొనిస్తాడు, నాన్న ఎట్టున్నావు అని వచ్చి ఆ పిల్లలు రాకుండా ఇక్కడికి వచ్చి మందలిచ్చిపోతాడు. సరే ఆయన బతుకుదెరువు రీత్యా బయట ఉంటున్నప్పటికి కూడా తల్లిదండ్రుల మీద మంచి ప్రేమ చూపెట్టిన అటువంటి వ్యక్తి సోమయ్య గారు. సరే సందర్భం వచ్చినప్పుడు ఆయనను కూడా నేను ఇంటర్వ్యూ చేస్తా. ఆయన గొప్పతనం కూడా మన గ్రామ ప్రజలకు, రాబోయేటువంటి తరాలకు మంచి ఆదర్శప్రాయుడు అని కూడా చెప్పొచ్చు.
ఇప్పటికైతే నా కొడుకు మంచిగా చూస్తున్నాడు.
మంచిగా చూస్తాడు నాకు తెలిసే.
మన పొరగాళ్ళు కొడుకు బాగానే.